Hi friends, welcome to my channel. పాపని తీసుకువచ్చి చంపేస్తానని అరవింద్ని బెదిరిస్తున్న మురళీకి ఊహించని షాక్ ఇచ్చిన పద్మావతి. నిజంగానే పాపని తీసుకువచ్చి చంపేస్తానని అరవింద్ని మురళి బెదిరిస్తున్నాడా? అసలు పాప మురళికి ఎలా దొరికింది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. తనకి డిఎన్ఏ టెస్ట్ చేయించి మురళి అయితే ఆ డిఎన్ఏ రిపోర్ట్ని తీసుకోవడానికి ల్యాబ్కి అయితే వెళ్తాడు. అలా ల్యాబ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు డాక్టర్కి ఆ రిపోర్ట్స్ని చూపించి మా ఇద్దరు డిఎన్ఏ కలిసిందో లేదో చెప్పండి అని డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక డాక్టర్ అయితే, సార్ మీరు ఇచ్చిన పాప డిఎన్ఏ మీది ఖచ్చితంగా కలిసింది సార్, పాప మీ కూతురే అని డాక్టర్ అయితే చెప్పడంతో చాలా ఆనందపడిపోతూ ఉంటాడు మురళి అయితే. వెంటనే ఈ విషయాన్ని నేను దివ్యకి కాల్ చేసి చెప్పాలి అని దివ్యకి కాల్ చేస్తాడు. అప్పుడే ఇక దివ్య అయితే, చెప్పు బావా, డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయి కదా అని అడుగుతూ ఉంటుంది. వచ్చాయి దివ్య, తను నా కూతురే అని అంటూ ఉంటాడు మురళి అయితే. సూపర్ బావా, మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది దివ్య. చేసేదేముంది దివ్య, ఆ పాపని తీసుకువెళ్ళి చంపేస్తానని ఆ అరవింద్ని బెదిరించి ఆస్తి మొత్తం కూడా నా సొంతం చేసుకుంటాను. ఆస్తి మొత్తం రాసిచ్చేసిన తర్వాత అరవింద్ని ఆ పాపని అక్కడే వదిలేసి మనమిద్దరం విదేశాలకి చెక్కేద్దాము అని అంటూ ఉంటాడు మురళి అయితే. దివ్యనే పాపని తీసుకొచ్చే బాధ్యత నీది అని చెప్తాడు మురళి. అప్పుడే దివ్య అయితే, ఏంటి బావా పాపని తీసుకొచ్చే బాధ్యత నాదా, పాపని ఎలా తీసుకురాను బావా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. చూడు, ఏదో ఒక సందర్భంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో పాపని తీసుకురా అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, పాపని నువ్వు తీసుకొస్తేనే మన పని తొందరగా అవుతుంది అని దివ్యకి చెప్తూ ఉంటాడు మురళి. సరే బావా, నువ్వు చెప్పినట్టే పాపని త్వరగా తీసుకొస్తాను అని మాట ఇస్తుంది దివ్య. అలా మాట ఇచ్చిన ప్రకారమే ఇక దివ్య అయితే పాపని తీసుకొని తను బయలుదేరుతుంటుంది. అనుకైతే పాపని నేను ఆడిస్తానని గదిలోకి తీసుకువెళ్ళి తర్వాత ఇక పాపని తీసుకొని బయటికైతే వచ్చేస్తుంది. అలా బయటికి ఆటోలో పాపని తీసుకున్న వెళ్తున్న దివ్యనైతే ఆఫీస్ నుంచి వస్తున్న పద్మావతి అయితే చూసేస్తుంది. ఇక పద్మావతి చూసి దివ్య పాపని తీసుకొని ఎక్కడికి వెళ్తుంది అని ఆటోని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. పద్మావతి అయితే, ఏంటమ్మే నువ్వు ఆ ఆటో వెనకాల వెళ్తున్నావేంటి అని ఎప్పట్లాగే తన బండి మాటలు అయితే వినపడుతూ ఉంటాయి. లేదు చూడు, ఆ దివ్య పాపని తీసుకొని ఎక్కడికో వెళ్తుంది, అందుకనే నేను తన వెనకాలే వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక దివ్య ఒక చోటక ఆపేసరికి కారు అయితే వచ్చాగుతుంది. అప్పుడే ఇక దివ్య మురళికి తను పాపనివ్వడం చూసి పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. పాపని అను ఏంటి ఈ మురళీగాడికి ఇచ్చింది అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. మురళికి పాపని ఇవ్వడం చూసి దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది. అక్క పాపని తీసుకువచ్చి దివ్య మురళికి ఇస్తుందేంటి, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా మురళి పాపని తీసుకొని మళ్ళీ కారులో బయలుదేరిపోతాడు. అలాగే మురళి వెనకాలే పాపని తీసుకొని వెళ్తున్న మురళి వెనకాలే ఫాలో అవుతూ పద్మావతి అయితే వెళ్తూ ఉంటుంది. అలా మురళి అయితే పాపని తీసుకొని ఇక అరవింద ఉన్న ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అరవింద అని పిలుస్తాడు. అరవింద ఒక్కసారి వెనక్కి తిరిగి చూడంగా పాప కనిపిస్తుంది మురళి చేతిలో. పాపని చూసిన అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అరవింద, పాప నా చేతిలోకి ఎలా వచ్చిందని అనుకుంటున్నావు కదా, పాపని నేనే విక్కీ దగ్గర నుంచి దొంగతనంగా తీసుకొచ్చేశాను అని మురళి అంటాడు. నా పాప, నా పాపని ఇలా ఇవ్వు అని అంటూ అరవింద ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మురళి అయితే నీ తమ్ముడి దగ్గరే నా కూతుర్ని దాచిపెట్టి ఏమీ తెలియనట్టు తెగ నాటకం ఆడావు కదా, నా బిడ్డని నువ్వు చేరుకోలేవు, నా బిడ్డని ఏమీ చెయ్యలేవు, ఈ ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా దక్కదు, పగటి కలలే తప్ప ఆ కలలు నీకు నెరవేరవని ఎన్ని మాటలు అన్నావు, మరి ఇప్పుడేమంటావు, చూస్తూ ఉన్నావు కదా బిడ్డని ఎలా తీసుకొచ్చానో అని అరవింద్తో అంటూ ఉంటాడు మురళి. తర్వాత పద్మావతి అక్కడికి వచ్చి మురళి వెనకాలే ఉండి ఇవన్నీ కూడా వింటూ ఉంటుంది. నువ్వు వాళ్ళ దగ్గర అను దత్తత తీసుకున్నట్టు ఈ పాపని అనుకి దత్తత ఇచ్చి మీ తమ్ముడు నాటకమాడాడు, అందుకని పాపకి నాకు డిఎన్ఏ టెస్ట్ చేయించాను, డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే పాప నా పాపే అని తేలిపోయింది, అందుకని పాపని తీసుకొచ్చేశాను అని మురళి అంటూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు అక్క దత్తత తీసుకున్న పాప మన అరవింద్ పాపేనమాట, వదిన పాపే అని అంటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడు ఇక అరవింద్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇదిగో ఫైలు, ఆ ఫైలు మీద సంతకం పెట్టు అని అనగానే నీకెన్నోసార్లు చెప్పాను, నేనైతే సంతకం పెట్టమని నీకు ఎప్పటి నుంచో అంటూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం ఎందుకు సంతకం పెట్టమని అడుగుతున్నావు, ముందు నా పాపను నాకు ఇచ్చేసేయ్ అని అరవింద్ అడుగుతూ ఉంటుంది. పాపని నీకు ఇవ్వాలంటే నువ్వు నాకు ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టాలి, లేకపోతే ఇప్పుడే గొంతు నిలిమే పాపని చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు మురళి. అలా బెదిరిస్తూ ఉన్న మురళిని చూసి అరవింద్ అయితే నా పాపని ఏమీ చెయ్యొద్దు, మా అమ్మని చంపొద్దు అని ప్రాధేయపడుతూ ఉంటుంది. నాకు కావాల్సింది ఆస్తి, నీకు కావాల్సింది పాప ప్రాణాలు, దక్కాలంటే నువ్వు ఇలా చెయ్యక తప్పదు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద. ఇక ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టేసి తన పాపని మురళి దగ్గర నుంచి కాపాడుకోవాలని నిర్ణయించుకుంటుంది. నిర్ణయించుకొని సంతకం పెడుతూ ఉండగా అప్పుడే ఇక పద్మావతి ఒక పెద్ద కర్రతో మురళి తల మీద కొడుతుంది. మురళి తల మీద కొట్టంగానే పాపని మురళి ఒక్కసారే వదిలేస్తాడు. పాపని పట్టుకుంటుంది అరవింద. వెనక్కి తిరిగి చూస్తాడు తనని ఎవ్వరు కొట్టారా అని. పద్మావతి కర్రతో ఇక ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతిని చూసి పద్మావతి నిన్ను అని అంటూ ఉండగా మరొక దెబ్బ కొడుతుంది కర్రని తీసుకొని మురళి తల మీద. దాంతో మురళి అయితే స్పృహ కోల్పోతాడు. వదిన అని అంటూ ఉంటే అప్పుడే ఆ ఫైలుని అరవింద్ని పాపని తీసుకొని ఇక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ అరవింద్ని రక్షించుకొని బయలుదేరుతూ ఉంటుంది పద్మావతి. అలా బయలుదేరుతూ ఉండంగానే రౌడీలు పద్మావతి వెనకాలే వెంట పడుతూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా యశోధర్ అటువైపు నుంచి వస్తూ ఉంటాడు. పద్మావతి అరవింద్ని పాపని తీసుకొని పారిపోతూ ఉండడం చూసి ఏమైంది పద్మావతికి, అలా పరిగెత్తుకుంటూ వస్తుందేంటి అని అనుకునే లోపే రౌడీలు కూడా తన వెనకాలే వస్తూ ఉంటారు. ఇక రౌడీలు తన వెనకాల పడడం చూసి పద్మావతి ఏదో ప్రమాదంలో ఉంది అని అనుకుంటూ పద్మావతి ముందుకు వెళ్ళి కారు ఆపి పద్మావతిని అరవిందిని పాపని కారులో ఎక్కించుకుంటాడు. యశోధర్ అయితే ఇక కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి తను కారులో వాళ్ళని తీసుకువెళ్ళిపోతారు. రౌడీలకైతే ఇక వాళ్ళు దొరకరు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.